ఈ ఆలయంలోని స్వయంభవ శివలింగం పాలవలె తెల్లని రంగులో ఉన్నందువలన స్వామిని శ్రీ పాల్వాన్ననాథుని పిలుస్తున్నారు. అగస్త్యర్ మహర్షి మరియు వాల్మీకి మహర్షులు ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించారు. ఈ ఆలయంలోని కాలభైరవుడు చాలా ప్రసిద్ధి చెందారు. అష్టమి రోజులలో ఈ ఆలయంలోని కాలభైరవుడికి విశిష్ట పూజలు నిర్వహిస్తారు. కాశీలో కాలభైరవ విగ్రహాన్ని రూపొందించిన శిల్పి చేతనే ఈ ఆలయంలో కూడా కాలభైరవ విగ్రహాన్ని రూపొందించి ప్రతిష్ఠించినట్లు ప్రాచీన గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. ఈ ఆలయంలోని కాలభైరవుణ్ణి పూజిస్తే కాశీలో భైరవుణ్ణి పూజించిన దానితో సమానంగా భావిస్తారు. స్థానికులు ఈ ఆలయాన్ని భైరవేశ్వర ఆలయం అని కూడా పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడి 276 పాడలపెట్ట శైవ క్షేత్రాలలో 59వ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయం చిదంబరం పట్టణానికి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 59 శివక్షేత్రము Sreedhar Raju ని టైప్ చేయండి.